వాసుదేవాయ.
ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయే.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయే.
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ మూకం కరోతి వాచాలం
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికే మూకకరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురుం దీనతారిణం శ్రీ చైతన్య ఈశ్వరం
పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురుం దీనతారిణం శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీనందనాయ చ
దేవకీనందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ
పంకజనాభాయ
నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ
పంకజమాలినే పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే.
నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
హే కృష్ణ కరుణాసింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి. హరిప్రియే వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
अनंत कोटि वैष्णव भक्त वृंद की नमाचार्य शिलादास ठाकुर की, श्री श्री यज्ञेश्वर भगवान की, श्रील प्रभुपाद की, श्रीमद् भगवद गीता की, ग्रंथराज श्रीमद् भागवतम की, श्री श्री राधा श्याम सुंदर भगवान की, श्री वीर हनुमान की।
జై. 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 జై.
గోవిందా.
ఇప్పుడు ఈ చేయి శుద్ధి చేసుకోండి, తాకండి. ఇక్కడ ఎవరికి ఎక్కువ కష్టాలు ఉన్నాయి కొంచెం చెప్పండి ఎవరన్నా. వెరీ గుడ్, ఇది సార్ నిజాయితీ, wonderful wonderful. Okay, number one ఎవరు?
ఎక్కువ ఉన్నాయండి. మా జయరాంకే ఎక్కువ ఉన్నాయి.
ఆయన ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు సార్. ఎవరు జంజాల గారైనా నవ్వు మానేస్తారేమో కానీ ఆయన మానడు. జంజాల గారు చెప్పినట్లు నవ్వు యొక్క యోగం, నవ్వించడం ఒక నవ్వలేకపోతే అదనమాట.
అంతే. అంతే.
మనం చేసేది ఏగం, గొర్రెలతో ఆగం, ఆ విషయంలో పెంచాం వేగం. అయితే అందరూ చేయకూడదు. అయితే నాన్న ఈ మీ ఇద్దరులో ఎవరు చిన్నోళ్ళు? నువ్వు పెద్ద, రైట్. ఇప్పుడు కష్టాల కడల్లో ఉన్నారు. అందరు చెప్పండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయ పద్మ ముఖ పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ యజ్ఞేశ్వర భగవానికి, శ్రీల ప్రభుపాదికి గోవిందా.
జై. జై. గోవింద.
ఒకసారి గోవిందాలు చెప్పుకున్నాక మన విషయంలోకి వెళ్దాం. అందరు చెప్పండి నాన్న. శ్రీ శ్రీనివాస శ్రీ రవి తాళాలు అక్కడ ఉన్నాయి, మోహన్ కొట్టండి సార్.
గోవింద ఆ.
సార్ నేను చెప్తాను, అందరు రిపీట్ చేయండి. ఓకే, ఓన్లీ గోవింద చెప్పండి. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద
నందనందన నవనీత చోర పశుపాలక హరి పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వైజయంతిమాల గోపిజనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన హరి వరాహ నరసింహ వామన భుగ్రామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక శతపరిపాలక దర్జజన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణాసాగర కమలదలాక్ష కామిత బలద పాపనాశక పాహి మురారే శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీనాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త మత్స్యావతార శంఖచక్రధర శాంక గదాధర విరజాతీర్థ విరోధి మర్దన సాలగ్రామధర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కస్తూరి తిలక కాంచనాంబరధర గరుడ వాహన గజరాజ రక్షక వానర సేవిత వారధి బంధన ఏడుకొండలవాడ ఏకస్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ పరమదయాకర వజ్రకవచధర వైజయంతిమాల గుటికసురాడ వసుదేవతనయ బిల్వ ప్రసాచిత భిక్షుక సంస్థుత స్త్రీ పుంరూప శివకేశవమూర్తి బ్రహ్మాండ రూప భక్తవత్సల నిత్య కళ్యాణ నీరజనాభ హరిరామ ప్రియ హరి సంకీర్తన హరి సర్వోత్తమ జనార్దనమూర్తి జగసాక్షి రూప అభిషేక ప్రియ ఆపన్నివారణ రత్న కిరీట రామానుజనుత స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష నిత్య శుభప్రద నిఖిల లోకేశ ఆనందరూప అజంతరహిత ఇహ పరదాయక యమరాజ రక్షక యమరాజ రక్షక పరమదయాలో పద్మనాభ హరి తిరుమల వాస తులసీ వనమాల శేషాద్రి నిలయ శేషసాయినే శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద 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 గోవింద. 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 గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఇక్కడ
తిప్పించి పెట్టండి సార్ జస్ట్. నాన్న అందరికీ ఒక చిన్న పని చెప్తాను. ఆ పని ఏమిటంటే, యజ్ఞం అంటే మీ అందరికీ తెలుసు, యజ్ఞో వై విష్ణు అని. మనం ఈ హోమగుండంలో వేసేది విష్ణువు నోరు, అందుకని అందులో ప్రీతికరమైనవే వేయాలి. ఇంట్లో మిగిలిపోయిన నెయ్యో ఇంట్లో మిగిలిపోయిన తేనె వేయకూడదు. ఒకడు అలాగే నాకు తేనె సీసా ఇచ్చి, గురుజీ ఇది బాగుంటే మీరు వాడలేదే యజ్ఞంలో పోసాను నన్ను. అంటే మనకి పనికిరానిదంతా దేవుడికి. అలా కాగితాలు చూడండి, ఏదైనా చిరిగినవి అవి ఉంటే హుండీలో వేసాడు. అదో తెలివితేటలు మనం ఏం చెప్తాము. అయితే యజ్ఞం ఆధారంగా మనం చేయవలసింది అంటే మనోయజ్ఞం. ఇది ధూపం వచ్చేటువంటి యజ్ఞం, నెయ్యితో సమిధలతో చేసేది. కానీ మనం చేయవలసిన జ్ఞాన యజ్ఞం. అందుకని మేము ఇన్ని పుస్తకాలు పెట్టుకుంటాం, వీలున్నంత మట్టి చదువుతాం, చదివిస్తాం. లాయర్ గారికి కూడా అలవాటే. సార్ కళ్ళజోడు అమ్మాయి thanks sir, బతికిచ్చారు సార్.
అక్కర్లేదు నాకు.
నేను ఒక్కొక్కరు ఒక్కొక్క పేరా చదవాలి, ఇది నా విజ్ఞప్తి. ఎందుకంటే మేము జ్ఞానం లేని వాళ్ళం కాబట్టి మీ ద్వారా జ్ఞానం పొందాలని. Okay sir, please sir. Sir ముందు లాయర్ గారితో మొదలు పెడతాం. అందరూ ఒక్కసారి మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ రాధా గోవింద భగవాన్ కి, యజ్ఞేశ్వర భగవాన్ కి, ప్రభుపాద్ కి.
జై. జై. జై.
చూడండి భగవంతుడి ఏర్పాట్లు ఎలా ఉంటాయో. ఇప్పుడు మేము హనుమాన్ సినిమాకి వెళ్ళాలి. ఏ ఈ పుస్తకం పేరేంటి సార్? జాతి జీవనంపై రామాయణ ప్రభావం. నాకు డైరెక్ట్గా ఈ రచయిత కసిరెడ్డి వెంకటరెడ్డి గారు,
కసిరెడ్డి వెంకటరెడ్డి గారు టీటీడీకి కూడా చేశారుగా మన వాళ్ళు, సంఘ వ్యక్తి.
ఆయన ఈ పుస్తకాన్ని కామా కామారెడ్డిలో ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చూడండి, ఇవాళ పేజీ తిప్పితే లాస్ట్ నెల పన్నెండు తారీఖు పన్నెండు నెల వెళ్ళిపోయాం.
ఉమ్. ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి పదహారు తీసాం. టైటిల్ ఏంటి చూడండి సార్, రామ్ బంటు.
ఉమ్. మన మన రామ్మోహన్ దగ్గర ఉండాలి ఇప్పుడు ఏడింటికి.
చూడండి చూడండి అసలు మనం హనుమాన్ సినిమాకి వెళ్ళాలి, హనుమంతుడు టాపిక్ అసలు ఏంటి sir ఇది?
ఉమ్.
Sir sir please sir please sir please.
ఉమ్. ఓ.
ఆ?
నాలుగు సాగలు కానీ.
ఆ, నేను నేను చదువుతాను.
ప్లీజ్ సార్, అందరూ వినాలి, మాట్లాడద్దు ప్లీజ్.
ఈ మొత్తం అండి ఇక్కడ వరకు, డేట్ వరకు.
అంతవరకు సార్, ఆ డేట్ వరకు, డేట్ వరకు ప్లీజ్.
ఆ, రామబంటు పరమభద్రుడు. రామబంటు ఆంజనేయ స్వామి గురించి కూడా ఎన్నో కథలు గాథలు కట్టుకున్నారు జానపదాలు జానపదులు.
జానపదులు జానపదులు.
హిందూ దేశంలోని ప్రతి గ్రామంలో ఆంజనేయుని విగ్రహాలు ఉన్నాయి, ఆలయాలు ఉన్నాయి. ఇలా ఊరూరా గుడి ఉండటం వెనుక కథ ఉంది. అది జానపదుని నోటే వినాలి మరి. రావణవధ జరిగింది. లంకకు విభీషణుడు పట్టాభిషిక్తుడయ్యాడు. ఇక రాముడు అయోధ్యకు బయలుదేరే సమయం ఆసన్నమైంది. అప్పుడు ఆయన విభీషణుని అడిగాడు, విభీషణ, లంకకు నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తానన్నాను, చేశాను. ఇక వెళ్లే ముందు నీవేం కోరుకున్నా ఇచ్చి పోదామనుకుంటున్నాను, కోరుకో అన్నాడు. రామచంద్ర ప్రభు, ఇన్నాళ్ల పాటుగా మీ అందరిలో ఉండి నేను ఎంతో బుద్ధిమంతునిగా మెలుగుతూ ఉన్నాను. మీరు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నాలోని రాక్షసుడు పైకి వస్తున్నాడు. నరమాంసం నరమాంసం అని అంగలారుస్తున్నాడు. అందుకని ప్రభు, ఊళ్ళు మీద పడి మనుష్యులు తింటాను, ఆ వరం నాకు ప్రసాదించు రామప్రభు అన్నాడు విభీషణుడు. శ్రీరామచంద్రుడు సరే అన్నాడు. ద్వారం దగ్గర నిలబడి ఇదంతా వింటున్న ఆంజనేయుడు పరిగెత్తుకుని వచ్చి, శ్రీరామచంద్ర ప్రభు, ఈ వరాన్ని కొద్ది కొద్ది మార్చాలి. అదేమిటంటే, నేనంటే ఆంజనేయుణ్ణి, ఏ ఊళ్ళో ఉండను, ఆ ఊళ్ళో నీ జనాన్ని మాత్రమే విభీషణుడు తినేట్టు వరం సవరించాలి ప్రభు అన్నాడు. ఆ అన్నాడు ఆంజనేయుడు. అలాగే సవరిస్తున్నాను అన్నాడు రామచంద్రుడు. విభీషణుడు ఊళ్ళ మది ఊళ్ళ మీద పడి తినాలి అని బయలుదేరాడు. అతని కన్నా ముందే ఆ ఊరికి చేరుకుని కథంతా చెప్పి తనను ఆ ఊరిలో నిల నిలుపుకోమన్నాడు ఆంజనేయుడు. అంతే, ఆ ఆంజనేయుడు తమ వీరభద్రుడిని భద్రదేవుడిని రామభద్రునంతటి వాడని, భద్రాచలమంటే కూడా ఇదే అర్థమని భావించి ఊరూరా ఆంజనేయ స్వామి విగ్రహాలు స్థాపించుకున్నారు. ఇలా ఎన్ని కథలో ఎన్ని గాథలో జన హృదయంలో ఉన్నాయి, జనాభిరామంగా ఉన్నాయి. అవన్నీ ఇవి చదివేవారు ఒక దగ్గరికి సమకూర్చుకోండి. శ్రీరాముడు ఎలా జనాభిరాముడయ్యాడో సమన్వయించుకోండి. పది మందికి చెప్పుకోండి. పసిపిల్లల హృదయాల్లో మరీ మరీ నాటండి. అవి వృక్షాలు కానీ కానీ అందరికీ నీడనివ్వని, జనానికి, జన్మభూమికి, జనతకు అందరికీ ఎల్లప్పుడూ నీడనివ్వని. జై శ్రీరామ్.
క్వాలిఫైడ్ అవ్వకపోతే ఇంకెలా sir?
Qualified sir, very highly qualified.
నే not only name also character.
ఇది చూడండి.
అబ్బా కేకో కాగా రండి సార్.
రండి జనం, మీరు ఇలా రండి జనం గారు.
అబ్బా అందరూ ఒకసారి, అందరూ ఒకసారి జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ కృష్ణ బలరాం, జై కృష్ణ బలరాం.
జై కృష్ణ బలరాం.
ఒకసారి ఇలా రా, ఇలా రండి, మీరు ఎలా వెళ్ళండి, అటు రండి సార్.
మరి అదనమాట. జై శ్రీరామ్.
మీరు కూడా
ఫోటో పెడదాం,
కేక్ కదా సార్, కేక్ కదా సార్,
అవ్వండి సార్, తీస్తారు.
మనం ఫేస్బుక్లో పెట్టాలిగా.
కేక్ కేక్ కదా
ఆ, అది
తీయి తీయి.
ఇది చూడండి.
అందరూ పడ్డారు ఇప్పుడు.
సార్, అందరూ వచ్చారు సార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.